ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Telangana assembly budget సమావేశాలు ఈ నెల పన్నెండు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈ క్రమంలో మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అనే చర్చ మరోసారి మొదలైంది. బీఆర్ఎస్ అధ్యక్షుడు సభకు వస్తే ఆయన్ను టార్గెట్ చేసేందుకు కాంగ్రెస్ రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన పదేళ్ల పాలనను సభ సాక్షిగా ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. కేసీఆర్ తన పాలనలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారంటూ ఇప్పటికే పలుమార్లు విమర్శించింది కాంగ్రెస్ ప్రభుత్వం. గత అసెంబ్లీ సమావేశాలలో ఇదే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఏ స్థాయిలో అటాక్ వచ్చినా సభలో కేటీఆర్, హరీష్ రావే ఎదుర్కొంటున్నారు. అన్ని రకాల విమర్శలు, ఆరోపణలకు వాళ్లే ముందుండి సమాధానం చెబుతున్నారు. మాజీ సీఎం కేసీఆర్ సభకు వచ్చి సమాధానం చెప్పాలని అధికార పార్టీ వైపు నుంచి పట్టుబడుతున్నా అవసరం లేదు, మేమే చెబుతామన్నట్లుగా ఆన్సర్ చేస్తున్నారు కేటీఆర్, హరీష్ రావులు. అయితే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏపీ మాజీ సీఎం జగన్ తరహాలో ఫార్ములాను అవలంబిస్తారనే చర్చ సాగుతోంది. అనర్హత వేటు నుంచి తప్పించుకోవాలంటే కనీసం అరవై పని దినాలలో ఒక్కరోజైనా సభకు హాజరు కావాలనే నిబంధన ఉంది. జగన్ తరహాలో ఆయన కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన ఒక్కరోజే అసెంబ్లీకి హాజరు కావాలని భావిస్తున్నారని తెలుస్తుంది. గతేడాది కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు వచ్చి కాసేపు ఉండి వెంటనే బయటకు వచ్చి మీడియా పాయింట్ వద్ద బడ్జెట్ గురించి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు. ప్రస్తుతం కూడా బడ్జెట్ సెషన్కు హాజరై వెళ్ళిపోతారని తెలుస్తోంది. కేసీఆర్ దంపతులు త్వరలోనే విదేశాలకు వెళ్లే యోచనలో ఉన్నారనే ప్రచారం సాగుతోంది. కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాకపోవడాన్ని అధికార కాంగ్రెస్ చాలా రోజులుగా తప్పుపడుతూ వస్తోంది. ముఖ్యమంత్రి సహా మంత్రులంతా విమర్శలు చేస్తున్నారు. కేసీఆర్ అపారమైన అనుభవంతో తమకు మార్గనిర్దేశం చేయాలంటూ సీఎం రేవంత్ పలుమార్లు అసెంబ్లీ వేదికగానే పేర్కొన్నారు. అయినా కేసీఆర్ అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి బడ్జెట్ సమావేశాల కన్నా కేసీఆర్ హాజరవుతారా, లేక పాత స్ట్రాటజీ ప్రకారం జస్ట్ ఒక్కరోజు, అది కూడా బడ్జెట్ ప్రవేశపెట్టే రోజున అటెండ్ అయిపోయి ప్రెజెంట్ సార్ అనిపించుకొని ఇక సైలెంట్గా ఉంటారా అన్న చర్చ జరుగుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.